రాజకీయ కక్షలు ముదిరిపోతున్నాయని వైసీపీ ఆరోపిస్తోంది. పల్నాడు జిల్లా పిన్నెల్లి గ్రామానికి చెందిన వైసీపీ దళిత కార్యకర్త మాందా సాల్మాన్ హత్యకు నిరసనగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల కేంద్రాల్లోని అంబేద్కర్ విగ్రహాల వద్ద వైసీపీ నేతలు, కార్యకర్తలు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టారు. అనారోగ్యంతో ఉన్న తన భార్యను చూసేందుకు గ్రామానికి వచ్చిన సల్మాన్ పై తెలుగుదేశం పార్టీ నాయకులు ఇనుప రాడ్లతో దాడి చేసి అత్యంత కిరాతకంగా హతమార్చారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
రైతు రైతు కూలీల పండగ, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఘనంగా జరుపుకునే సంక్రాంతి పండగ ఎంత ఉత్సాహంగా ఉబలాటంగా ప్రజలు చేసుకోవాలి. కానీ ఈరోజు మీరు చూస్తున్నారు, అందరు దిగులుగా వెలవెలబోతున్నాయి షాపులన్నీ నర్సరావుపేటలో. ఎవరు కొనుక్కోవడానికి కానీ లేదు తినడానికి కానీ బయటకు రావట్లా. కారణం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వ్యవసాయాన్ని దండగ చేస్తూ పోవటం. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్రాంతి వచ్చింది తొమ్మిదా, సరదాలు తీరుస్తుంది తొమ్మిదా అని పాడుకున్నారు జనం. ఈరోజు ఏమంటున్నారు తెలుసా? ఈ చంద్రబాబు వచ్చాడు తొమ్మిదా, సంక్రాంతి సంకనాకిపోయింది తొమ్మిదా అంటున్నారు. ఇది పరిస్థితి. ఇచ్చిన మాట అన్ని తొంగలో తొక్కుతూ పోయిన సంవత్సరం ఇస్తా అన్న అన్నదాత సుఖీభవ ఇవ్వలా, పంటలు నష్టపోయారు. ఈ సంవత్సరం మళ్లీ పోయింది. ఇస్తానన్న అన్నదాత సుఖీభవ ఏమన్నా పూర్తిగా ఇచ్చాడా? అది లేదు. సంక్రాంతి కూడా అయిపోయింది. ఆడవాళ్ళకి ఇస్తానన్న పదిహేను వందలు ఇప్పటికీ ఆలు లేదు, సూలు లేదు. ఉద్యోగ నిరుద్యోగ భృతి దేవుడికి తెలియాలి. ఇలా అన్ని విషయాలు. గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మూడు ఇస్తానని గ్యాస్ కొట్టారు. ఇప్పుడు గ్యాసు లేదు, సిలిండరు లేదు. ఒక ఒక సిలిండర్కి సబ్సిడీ ఇస్తారు, రెండింటికి ఇవ్వరు. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి. కేవలం డబ్బంతా తీసుకెళ్లి అమరావతిలో పెట్టుకోవాలా? ఎందుకు? అక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఐదు వేలు పదివేల ఎకరాలు ఉన్నాయి. ఆ పదివేల ఎకరాలు అమాంతంగా పెంచుకోవడానికి అందరి మీద అప్పు తీసుకెళ్లి అక్కడ పెడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న మాట అన్నా పడే పరిస్థితిలో లేరు. ఏమన్నాడు మొన్న? గుంటూరు లేదు విజయవాడకి కొంచెం కట్టారు, కొట్టినోడి మీద కేసు లేదు. మళ్ళీ సీరియస్ అయిందని తెలిసి వాళ్ళ మీద మళ్ళీ త్రీ ట్వంటీ ఫోర్ కట్టాడు. చివరికి మనిషి